హీరో నాగ చైతన్య సమంత బంధం గురించి మనందరికీ తెలిసిన విషయమే. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట కొన్ని సంవత్సరాలకే విడాకులు తీసుకోవడం అయితే జరిగింది. తెలుగు ఇండస్ట్రీలో సమంత నాగ చైతన్య జంట బెస్ట్ పెయిర్గా నిలుస్తుందని అందరూ భావించారు. కానీ వీరిద్దరి మధ్య విభేదాలు రావడంతో విడాకులు తీసుకొని ఎవరి జీవితాన్ని వారు కొనసాగిస్తూ ఉన్నారు. అయితే విడాకుల విషయంలో అభిమానులు రెండు వర్గాలుగా విడిపోయి సమంతది తప్పంటే లేదు నాగ చైతన్యదే తప్పని సోషల్ మీడియా వేదికగా యుద్ధం చేశారనే చెప్పుకోవచ్చు. విడాకులపై నాగ చైతన్య ఎప్పుడూ మాట్లాడిందైతే లేదు. కానీ సమంత మాత్రం తన సినిమాల విడుదల సమయంలో పరోక్షంగా విడాకులపై స్పందిస్తూ వస్తూనే ఉన్నారు. అయితే వారిద్దరూ తిరిగి కలిస్తే చాలా బాగుంటుందని అభిమానులు కూడా కోరుకుంటూనే ఉన్నారు. చివరికి నాగ చైతన్య హీరోయిన్ శోభితా ధూళిపాళ్లతో నిశ్చితార్థం చేసుకొని అభిమానులకు పెద్ద షాక్ ఇచ్చాడు. తాజాగా వీరి ఎంగేజ్మెంట్ ఫోటోలు నాగార్జున సోషల్ మీడియాలో హల్చల్ చేశారు. నాగ చైతన్య కూడా వీరి నిశ్చితార్థం ఫోటోలు ఇన్స్టా స్టోరీలో పెట్టాడు. నాగ చైతన్య ఇలా ఆగస్టు ఎనిమిదవ తేదీనే ఎందుకు నిశ్చితార్థం చేసుకున్నారన్న విషయం తాజాగా వెలుగులోకి వచ్చింది. ఈ తేదీనే నాగ చైతన్య సమంతల జీవితంలో చాలా స్పెషల్ అని తెలుస్తోంది. ఆగస్టు ఎనిమిదవ తేదీ నాడే నాగ చైతన్యకు సమంత ప్రపోజ్ చేసిందట. ఇప్పుడు వీరి రిలేషన్ బ్రేక్ అయ్యాక సమంతకు బుద్ధి చెప్పేలా ఇదే తేదీన తన లైఫ్లో కొత్త స్టెప్ తీసుకున్నాడని తెలుస్తోంది. సమంతపై పర్ఫెక్ట్ స్వీట్ రివెంజ్ తీసుకున్నాడని అక్కినేని అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.